హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Suma YouTube channel. ఈ వీడియోలో నేను మీకు చింతపండు లేకుండా నిమ్మకాయతో టమాటా పప్పు ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. చూడండి, ఈరోజు నేను మీకు రైస్ కుక్కర్లో పప్పు ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మనకు కావాల్సినంత కందిపప్పు తీసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. చూడండి, ఇలా టూ త్రీ టైమ్స్ బాగా కడుక్కోవాలి. కందిపప్పుని వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. తర్వాత రైస్ కుక్కర్ ఆన్ చేసి దాని మీద పెట్టాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న పప్పును ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ నుంచి సెవెన్ మినిట్స్ పడుతుంది. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో మన పప్పు ఉడికిపోతుంది. చూడండి, ఇలా వాటర్ కూడా ఇంకిపోతాయి. తర్వాత పచ్చిమిరపకాయలు ఇంకా మనం ఒక ఆనియన్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ దాకా చూస్తే ఉడికిపోయాయి కదా, ఇంకా కొంచెం ఉడకాలి. నేను కొంచెం వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అన్నీ ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం టమాటోస్ యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ టమాటోస్ యాడ్ చేశాను. టమాటోస్ కూడా వేసుకొని బాగా స్టిర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి ఒక త్రీ ఫోర్ మినిట్స్లో ఉడికిపోతాయి. తర్వాత మనం మనకు కావాల్సినవన్నీ యాడ్ చేసుకోవాలి. చూడండి, టమాటోస్ కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఒక స్పూన్ సాంబార్ ఇంకా ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి. సాంబార్ లేకపోతే మనం పసుపు అయినా వేసుకోవచ్చు. సాంబార్, కారం, ఉప్పు వేసాక బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అన్నీ దగ్గరకు వచ్చేదాకా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి.
చూడండి, ఇక్కడ కలర్ మారుతుంది కదా, అలా కలర్ మారేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో మూడు రెబ్బలు చిన్నులపాయలు ఇంకా ఒక ఎండుమిరపకాయ వేసుకోవాలి. తిరుమల దినుసులు వేసుకొని ఒక బాగా చిటపటలు అనేదాకా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని వాటిని కూడా బాగా వేపుకోవాలి. చూడండి, తిరుమత కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న పప్పుని మ్యాష్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, తర్వాత నిమ్మకాయ తీసుకొని ఒక హాఫ్ బత్ అయితే సరిపోతుంది. ఎక్కువ వండుకున్నట్టయితే ఒక నిమ్మకాయ పడుతుంది. నేనైతే సగం బద్ద నిమ్మకాయ పిండుకొని బాగా కలుపుకున్నాను. చూడండి, ఇంతే. ఇంకా బాగా స్టిర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే నిమ్మకాయతో చేసిన tomato pappu రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.